నిన్న జరిగిన సంఘటన మొన్న జరిగిన సంఘటన చాలా చాలా బాధ గురి చేస్తుంది ఉదయాన్ని కలిసి వేస్తుంది ముఖ్యంగా కశ్మీర్ అనేది ఒక ఎప్పుడో ఇది ఒక ఎప్పుడు దశాబ్దాలుగా మండుతున్న సమస్య ఇది మనకి నాకు ప్రత్యేకించి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై తొమ్మిది మధ్యలో నేను ఆ టైంలో తెలుగు సినిమాలు ఎక్కువ కశ్మీర్లో షూటింగ్ జరిగాయి ఇప్పుడు ఈ జరుగుతున్న ఈ మినీ స్విట్జర్లాండ్ అనే పహల్గామ్ కానీ సోనామార్గ్ ఇలాంటి చోట్లన్నా షూటింగ్ జరిగింది నేను కూడా పనిచేసాను అక్కడ ఆ ప్రొడక్షన్లో ఆ టైం ఆ సమయంలో నాకు తెలుసు అది బాగా ఇబ్బందిగా ఉండేది మాకు కూడా మొదటి సంవత్సరం బాగానే అనిపించింది రెండు మూడు నాలుగు సంవత్సరాల్లో పని చేస్తే చాలా ఇబ్బందిగా ఉండేది గొడవలు వచ్చి గొడవలు జరుగుతూ ఉండే కొంతమంది ఇంకా తీవ్రవాదం మొదలవని సమయం అది ఆ టైంలో కశ్మీరీ పండిట్స్ కొంత పనిచేసేవాళ్ళు మాతోటి లాస్ట్ చివరి సంవత్సరంలో ఎయిటీ నైన్ అనుకుంటా వాళ్ళు అప్పుడు చెప్పారు మేము ఎక్కువ కాలం ఇక్కడ ఉండలేము మేము పారిపోవాల్సి వస్తే ఇక్కడ ఎందుకంటే ఇక్కడ బీయింగ్ హిందూ ఇన్ కశ్మీర్ ఇస్ కూడా టఫ్ జాబ్ ఇక్కడ ఉండలేకపోతున్నాం మేము ఇంకా మీరు కూడా రాలేకపోవచ్చు అని నాకు అప్పుడు చెప్పేవాళ్ళు తర్వాత నైంటీస్లో అది ఇక కశ్మీర్ ఏర్పాటు వాది ఉద్యమం ఇక టెర్రరిజం పెరిగి సో ఇది ఎందుకు చెప్తున్నానంటే పొద్దున నేను మధుసూదన్ గారింటికెళ్ళినా ఈరోజు చంద్రమౌళి గారి ఇంటికి వెళ్ళినా ఒకటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే మీరు న్యూస్లో ఉన్నది కానీ అందరూ చెప్తుంది కానీ ఇట్స్ గైట్ టార్గెటెడ్ హిల్ కిలింగ్ అది మీరు హిందువా కాదా అని చెప్పి పరీక్షించి మరీ చంపేశారు ఇది ఇది వాస్తవం అంతే దీనికి మూడు లక్షల మంది హిందువులు ఆ రోజు ఎక్సోడస్ గురయ్యారు అందరూ బలవంతపు వలసలు గెలిపవాల్సి వచ్చింది ఆ రోజున అలాగే ఈ రోజున కశ్మీరు పర్యాటకులు వెళ్ళి ఒక నాలుగైదు రోజులు చాలా ఆహ్లాదకరంగా అనుకున్న కుటుంబాలు ఒక భయంకరమైన సంఘటనలో కూరుకొని కళ్ళ ముందే కళ్ళ ముందే భర్తని చంపేస్తూ ఉంటాయి కళ్ళ ముందు భర్తను చంపేస్తూ ఉంటే నిస్సహాయంగా చూసి ఏమి చేయాలో తెలియక అలాంటి అమానుషమైన ఘటనలు ఇది ఎవరికీ జరగకూడదని కోరుకుంటాం ఇలాంటి సంఘటన అలాంటి అలాగే నా ఇందాక పొద్దున మసూదున్న గారి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇంటి బిడ్డల ముందు చంపేశారు నాలుగు గంటలు ఆ బిడ్డ మా నాన్న బాగుండాలని చెప్పి గొంతు తడారిపోయే వరకు అబ్బాయి ఆ బిడ్డ ప్రార్థిస్తారే ఉన్నాడు అని దేవుడిని ఆ బిడ్డకి దేవుడి మీద నమ్మకం పోయింది దేవుడు ఉంటే నిజంగా చేస్తాడని అంటే అంత ఒక్కొక్క సంఘటన వింటా ఉంటే కడుపు తరుక్కుపోద్ది అలాగే వాళ్ళు మేము నమ్మకం నమ్మకంతో ఎందుకు ఇలా జరిగింది ఎందుకు ఇలా అయింది మాకు అనేది వాళ్ళ బాధను వింటా ఉంటే నిజంగా ఏమాత్రం స్పందన ఉన్న వ్యక్తి ఎవరైనా సరే చిన్నపాటి మెత్తదనం ఉన్న ఎవరైనా వ్యక్తి నలిగిపోవాల్సిందా నేను బయటికి వెళ్ళిన వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేను ప్రెస్ ముందు మాట్లాడాలని నాకు మాటలు రాలేదు మధ్యాహ్నం కూడా చాలా చాలా బాధ కలిగింది ఎక్కడో ఒక చోట దీనికి ఒక ముగింపు పలకాల్సిన అవసరం ఉంది దీనికి ఎందుకంటే ఇది మనం ఇంక షుగర్ కోటింగ్ ఇంక మానేయాలి ఇందాక ఇంగ్లీష్ ఛానల్స్ కూడా న్యూస్ అడుగుతున్నప్పుడు బ్లేమ్ గేమ్ జరుగుతూ ఉంది లేదంటే ఇలా చేసారు ఇలా చే అంటే బ్లేమ్ గేమ్ జరుగుతుంది అని అంటే ఒకటే చెప్పారు ఇది బ్లేమ్ గేమ్కి కానీ లేదంటే ఇది అందరూ ఏకపక్ష ఏకంగా ఒక ఏకతాటిపై నిలబడాల్సిన సమయం ఇవన్నీ అక్కడ టెర్రరిజానికి మతం లేదు ఖచ్చితంగా టెర్రరిజానికి మతం లేదు ఇవన్నీ మాట్లాడచ్చు కానీ కానీ ఇప్పుడు కశ్మీర్ సంఘటనలో చాలా క్లియర్ కట్గా హిందువుల్ని టార్గెట్ చేసి చంపారు అంటే నువ్వు వాళ్ళందరూ చెప్పడం ఏంటంటే ఇవన్నీ కూర్చోబెట్టి మనం దీన్ని ద్వేషాలు పెంచడం అన్నీ కాదు కానీ నువ్వు హిందువా నువ్వు హిందువా నాన్ హిందువా అంటే చాలా అమానుషంగా వాళ్ళ చేత వాళ్ళు అడుగుతూ ఒక్కరితో మాట్లాడుతుంటారు వాళ్ళు చెప్తుంది ఏంటంటే కల్మా చదవమన్నారు మాకు రాదనగానే అంటే ఎంత బాధాకరంగా అనిపించిందంటే నేను బా బుల్లెట్స్ బాడీలో దిగినాయి అనుకున్నాను కానీ తల చుట్టూ గుడ్డ కట్టేసింది ఏముంది అంటే స్థలం లేదు ఒక సగం తలం లేదు అలాగే ఇప్పుడు చంద్రమోహి గారు చూస్తే అసలు వాళ్ళు నేను మా మధుసూధన్ గారి మిస్సెస్ తో మాట్లాడుతుంటే అన్న వాళ్ళ సార్ వాళ్ళు వాళ్ళు అడుగుతుంది ఒకటి అంటే మాకు అర్థమైంది ఏంటంటే ఆవిడ చెప్తుంది ఆవిడ మాట్లేదు నా మాటలు నేను ఇప్పుడు చెప్తుంది ఏది కూడా నా మాటలేదు లేదు వాళ్ళు చెప్పిన మాటలనే చెప్తాను ఉదహరిస్తున్నా ఆవిడేం చెప్పారంటే మమ్మల్ని చంపాను చంపామంటే మేము మేము మిమ్మల్ని చంపాం చంపాడంటే మీరు వెళ్ళి మీ ప్రధానమంత్రి చెప్పుకోండి వెళ్ళి ఇది ఒక స్టాండ్ ఇది కాకుండా వాళ్ళు ఏంటంటే ఆవిడ అందేంటంటే ఇంటికి మూల స్తంభాన్ని కొడితే ఈ పైన మీకు ఎప్పుడు ఉంటుంది కదా అది ఎంత క్రూరత్వం చూడండి మమ్మల్ని చంపే బాధ్యులు కోరుకుంటే కళ్ళ ముందే బిడ్డని మన భర్తను చంపేస్తే భార్య అంటే లేదు మిమ్మల్ని చంపే మిమ్మల్ని అంటే వాళ్ళకి ఏంటంటే ఈ బా ఈ బాధ ఉండాలి మీకు ఈ బాధ ప్రభుత్వం ప్రభుత్వానికి లేదు ఇది చాలా ఇది చంపడం వెనుక చాలా కోల్డ్ హార్టెడ్ కోల్డ్ హార్టెడ్నెస్ అవును ఫస్ట్ అడ్డుకట్ట పడాలంటే ఫస్ట్ ఇండియా భారతీయులు అందరూ కూడా కులాలు కానీ ప్రాంతీయత విభేదాలు కానీ భాషా విభేదాలు కానీ ఇవన్నీ దాటి మేజర్ ఇష్యూ వచ్చినప్పుడు మేజర్ ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఇవన్నీ దాటి మాట్లాడాలి మీరు ఎటో స్పీక్ స్పీకర్ బోర్డు ఈ సందర్భం నేను కాదు కానీ ఇట్స్ నాట్ అబౌట్ యూనిఫామ్ సివిల్ కోడ్ అవి సిట్యువేషన్ కమ్స్ అల్ స్పీక్ అబౌట్ ఇట్ లైక్ ఐ డోంట్ లైక్ టు మిన్స్ వర్డ్స్ రైట్ ఐ మీన్ ఐ డోంట్ ఐ డోంట్ వాంట్ గెట్ అవే బట్ ఐ స్పీక్ బట్ ఐ ఫీల్ ఇట్స్ నాట్ రిలి ఫర్ ది ఎట్ దిస్ జంక్షన్ నేను కోరుకుంటుంది నా అప్పీల్ కూడా ఏంటంటే ఇక్కడ జాతీయ సమగ్రత జాతీయ మన పరిరక్షణ దగ్గరికి వచ్చేటప్పటికి మటుకు ఒక అందరికీ కూడా అన్కాంప్రమైజింగ్ కమిట్మెంట్ అయితే ఉండాలి ఇరెస్పెక్ట్ మీరు ముస్లిం అవ్వండి హిందూ అవ్వండి క్రిస్టియన్ అవ్వండి సిక్ అవ్వండి జైన్ నో మ్యాడమ్ హూ ఎవర్ మీరు తమిళ్ అవ్వండి తెలుగు అవ్వండి కన్నడ ఇంక ఏ భాష ఏ భాష అయినా కావచ్చు కానీ వెన్ ఇట్ కమ్స్ టు ఇండియన్ సావరినిటీ ఇండియన్ ఇంటిగ్రిటీ ఐ థింక్ వీ షుడ్ స్పీక్ ఇన్ వన్ వాయిస్ దట్స్ వాట్ ఐ Please subscribe Citizen Voice and like and share please.